ఆషాఢ మాసం వచ్చిందంటే తెలంగాణలో మాత్రం బోనాల జాతర గుణంగా జరుగుతాయి. మంచిర్యాల జిల్లాలోని అన్ని దేవాలయాలు మాత్రం బోనాలతో కిక్కిరిసిపోతున్నాయి. దొనబండలో మాత్రం వినూత్నంగా విద్యార్థులతో పాటు ఈ బోనాల జాతర కొనసాగించారు. అసలు ఎక్కడ ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బోనాల జాతర గురించి మనతో పాటు శ్రీ చైతన్య హై స్కూల్ ప్రిన్సిపల్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నా. చెప్పండి ఒకసారి, అసలు ఈ బోనాల జాతర నిర్వహించడానికి కారణాలు ఏంటి?
తెలంగాణ సంస్కృతి పట్ల మా విద్యార్థులకు అవగాహన కల్పించే విధంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండగకు సహకరించిన మా తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు, ఉపాధ్యాయురాలకు, ప్రజలందరికీ మరియు నా శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ బోనాల పండుగతోటి ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని, మా పేరెంట్స్ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పిల్లలకు ఎప్పుడు తల్లి దీవెనలు ఉండాలని, మరియు వర్షాలు చల్లగా పడి రైతులందరూ చల్లగా ఉంటేనే రాజ్యం బాగుంటుంది. కాబట్టి ఆ దేవుణ్ణి, దేవతలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వర్షాలు పడాలని.
మనతో పాటు శ్రీ చైతన్య హై స్కూల్ డైరెక్టర్ బేతు రమాదేవి
శ్రీ చైతన్య హై స్కూల్ డైరెక్టర్ని, నా పేరు రమాదేవి. మేము ఈరోజు చైతన్య స్కూల్ నుంచి కూడా బోనాలు విద్యార్థులతో తీయడం జరిగింది. బోనాల విశిష్టత అంటే ఏంటి, ఇప్పుడున్న కల్చర్ పిల్లలకి ఏంటో కూడా తెలియకుండా పోతుంది. ఈ బోనాల విశిష్టత ఆషాఢ మాసంలోనే తీయాలి. ఈ బోనాల వల్ల కూడా మనకు పిల్లలకు ఏంటిది, ఈ బోనాలు తీయడం వల్ల అసలు ఈ పోచమ్మ తల్లి ఏంటి అనేది కూడా తెలియడానికి మనం ఈ బోనాలు ప్రతిష్టత చేస్తున్నాము. పిల్లల కల్చర్ కూడా యాక్టివిటీస్ కూడా ఉండాలని కూడా ఈ బోనాలు తీయడం జరిగింది. బోనాలు ఎందుకు చేస్తారంటే పల్లెటూరులో ఒక ఆనవాయితీ ఉంది. ఈ ఆషాఢ మాసంలో రైతులు చక్కగా పంటలు తీయాలని, వారందరూ కూడా ఊర్లో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో కూడా ఆ అమ్మవారిని కొలుచుకుంటూ పాడి పంటలు కూడా పండాలి, చక్కగా వర్షాలు పడాలని ఆశతోటి కూడా ఈ బోనాలు తీయడం జరుగుతుంది.
మనతో పాటు హై స్కూల్కి సంబంధించిన ఉపాధ్యాయురాలు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ ఆధునికతన కాలంలో పిల్లలకు ఈ సంస్కృతి తెలియజేయాలంటే ఈ స్కూళ్ళల్లో ఎలా ఉండాలి, అసలు ఈ బోనాలు ఎందుకు జరుపుతారు?
అంటే ఆధునిక కాలంలో పిల్లలందరూ ఎక్కువగా మొబైల్కి అడిక్ట్ అయిపోయి అసలు ఫెస్టివల్స్ అంటే ఏంటి, మన కల్చర్ అంటే ఏంటి, సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏంటి, పెద్దలకు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, దేవుళ్ళని ఎలా పూజించాలి ఏమీ తెలియకుండా పోతుంది. కాబట్టి స్కూళ్ళల్లో టీచర్స్ కొంత పిల్లల్లో ఈ కల్చరల్ యాక్టివిటీస్ మీద బోనాలు అంటే ఏంటి, గ్రామ దేవతల్ని ఎలా పూజించాలి, ఆషాఢంలోనే ఎందుకు పూజించాలి అంటే ఫస్ట్ టైం మనకి వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు ఆషాఢం వస్తుంది. తొలి చినుకుల వల్ల రైతుల్లో కొత్త ఉత్సాహం వస్తుంది. అదేవిధంగా పంటలు ఎలా పండిస్తారు, అసలు పంటలు పండించడం వల్ల ప్రజలు ఎలా సుఖ సంతోషాలతో ఉంటారు, వాళ్ళకి ఫుడ్ ఎలా వస్తుంది, ఇవన్నీ విషయాలు జస్ట్ పుస్తకాల్లో చదివి తెలుసుకుంటున్నారు. వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళని తీసుకొచ్చి చూపిస్తే ఇది మన కల్చర్, ఇలా ఉండాలి అని కనీసం పిల్లలకు తెలుస్తుందని ఈసారి మేము పెద్ద ఎత్తున మా స్కూల్లో పిల్లలందరినీ ఇందులో పార్టిసిపేట్ చేసామండి. లాస్ట్ ఇయర్ కూడా చేసాము, కానీ స్కూల్ దగ్గరే చేసాము. ఇప్పుడైతే పెద్ద మొత్తంలో చేసాము. అసలు ఈ బోనాలు స్టార్ట్ అవ్వడానికి కారణం హైదరాబాద్లో వచ్చిన ప్లేగ్ వ్యాధి అండి. దాన్ని నిర్మూలించడానికి అసలు ఏం చేయాలో తెలియక ప్రజలందరూ గ్రామ దేవతను మొక్కుకున్నారు. గ్రామ దేవతకు ఫస్ట్ వచ్చిన బియ్యంతో పులగమండి బోనం ఎత్తుకొని వెళ్ళి గ్రామ దేవతను శాంతపరిచారు అని మనకు ఒక కథ ఉంది. దానివల్ల అక్కడి నుండి, అంతేకాకుండా తెలంగాణ వచ్చిన కాడ నుండి ఇది మనం బాగా చాలా గొప్పగా జరుపుకుంటున్నాం ఆ పండుగ. అంతకుముందు ఎవరికి ఎక్కువగా తెలియదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. పిల్లల్లో కూడా ప్రతి ఒక్కరికి ఈవెన్ నర్సరీ నుంచి తెలియాలి పిల్లలకని వాళ్ళని కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఆషాఢ మాస బోనాల శుభాకాంక్షలు. ఈ రోజుల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పండగలు అంటే ఏంటి, దాని విశిష్టతలు అంటే ఏంటో తెలియదు. ఆ పిల్లలందరికీ కూడా మనం ఈ యొక్క పండగల విశిష్టతను తెలియజేస్తూ వేడుకలు జరుపుకుంటున్నాం. రైతులకు మొట్టమొదటగా ఈ ఆషాఢ మాసం నుండే పంటలు ప్రారంభమవుతాయి కాబట్టి మంచి పంటలు పండాలని గ్రామ దేవతను పూజిస్తూ ఉంటారు. అటువంటి విషయాలను పిల్లలకు తెలియజేస్తూ ఈ యొక్క సంబరాలు జరుపుకుంటూ ఉంటున్నాం.
మొత్తానికి అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ సంస్కృతిని విద్యార్థులకు తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో దొనబండలో మాత్రం హై స్కూల్ నుంచి మాత్రం హై స్కూల్ నుండి ఇక్కడ పోచమ్మ తల్లి దేవాలయం వరకు మాత్రం భారీ ఎత్తున డీజే సౌండ్లతో విద్యార్థుల వివిధ రకాల వేషధారణలతో మాత్రం ఇక్కడ ఈ బోనాల జాతరలో.